Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్నైతే అందించింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా సాయంత్రం నాలుగు గంటల నుండి నేరుగా రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. వెంటనే కూడా ప్రతి రైతు ఇంకా ఇలా చేసుకున్నట్లయితే వెంటనే కూడా ఇలా చేయండి. ఇలా చేస్తేనే ఈ ఖాతాలలో కూడా మీ అందరి ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం ఉంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అనేది కూడా విడుదల చేసింది. ఎవరైతే రైతులు ఈ డబ్బులు అనేది కూడా పొందాలనుకుంటున్నారో, అంటే క్రిందటి ప్రభుత్వంలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేశారు కదా, వారందరూ కూడా అర్హులుగా ఉంటారు. వారందరినీ కూడా మరొకసారి అయితే సర్వే అనేది కూడా చేసి నిజమైన రైతులు ఎవరైతే ఉంటారో వారిని మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రెండు విడతల్లో అయితే ఈ డబ్బులు కూడా రైతుల ఖాతాలలో జమ చేయాలని అయితే చూస్తుంది. ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఇరవై వేల రూపాయలు కూడా అందజేస్తామని అయితే తెలిపారు. ఈ డబ్బులు అనేది కూడా రెండు విడతల్లో రైతుల ఖాతాలలో జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. మొదటగా ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోవాలని అయితే తెలిపింది. ఇంకా ఎవరైనా ఆధార్ లింక్ అనేది కూడా చేసుకున్నట్లయితే వెంటనే కూడా ఆధార్ లింక్ చేసుకోండి. ఇంటింటి సర్వే అనేది కూడా ప్రారంభిస్తున్నారు. జిల్లాల వారీగా ఇంటింటి సర్వే అనేది కూడా కంప్లీట్ అయిన తర్వాత రైతుల ఖాతాలను అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.